Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
నా నేను నా ఫ్రెండ్ పిలిచినాడు అని చెప్పి నేను సీనియర్ దగ్గర వెళ్తా ఉన్నానన్న. వెళ్తా ఉంటే అక్కడ పోయి ఆగిన ఆగిన వెంటనే ఇతను కొకలైను చాంద్ బాషా, అమీర్ హంజా ఇద్దరు కలిసి నన్ను చూపించి నిన్ను చంపేస్తాము, నీది ఎక్కువ అయిపోయింది, టీడీపీలో తిరుగుతున్నాను, మొగ్దారన్నతో తిరుగుతున్నావు అని చెప్పి నీకు చంపేస్తాం మేము అని చెప్పి ఇట్లా ముందర వెళ్ళిపోయి పో వాళ్ళు పోయినారు. నేను కొంచెం ముందర పోతేనే ఇతను అవతారు అబ్బు అతను ఇద్దరు నిలబడుకుంటున్నారు. నా ఫ్రెండ్తో మాట్లాడుతున్నా వచ్చి నన్ను అది కొడవలి నుంచి కొట్టినారు తలపైన. కొట్టిన తర్వాత నువ్వు కేసు పెట్టుకున్నా ఏం కాదు, మీ గవర్నమెంట్ వచ్చినా ఏం కాదు, మొన్ననే జైలు నుంచి వచ్చినా, నా కేసు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా మీరు ఏం కాదు, మీ గవర్నమెంట్ వచ్చినా నాకేం చేయలేరు అని చెప్పి నన్ను చంపేదే నిన్ను అని చెప్పి నాకు మీడియాగా వేసుకున్నాను, ఎవరు వేసుకున్నాను ఏం చేయలేవు, నువ్వు మొక్తారన్న తిరిగితే ఏం కాదు మాకు, నీకు నరికేస్తాం మేము చంపేస్తామని చెప్పి నన్ను తల మీద కొట్టినారు.
నీకు వాళ్ళ పాత గొడవలు ఏమైనా ఉన్నాయా?
లేదు నన్ను ఏం లేవు, పాత కూడా ఏం లేవు.
ఎక్కడ జరిగింది ఇది?
సీనియర్ దగ్గర
నీ పేరు?
నా పేరు సోహెల్ అన్న.
నిన్ను పిలిచింటే నువ్వు వాళ్ళు పిలిచినారా, నీకు వదిలి పోయినా?
నేను నా ఫ్రెండ్ నార్మల్గా పిలిచింటే నేను అతని దగ్గరికి వెళ్తానా, అక్కడ ఉన్నారు వాళ్ళు. సోహెల్ అన్న, షేక్ సోహెల్. నేను ఇక్కడే మొక్తారన్న పక్కన సందులో గంగమ్మ దేవాలయం దగ్గర ఉంటాను అన్న నా ఇల్లు.
నా పేరు ముజీబు. మేము వచ్చేసి టీ తాగనీకి అని చెప్పి బయటకు వచ్చినాము. ఇతనికి నేను ఫోన్ చేసి రారా సాయంత్రం అంటాడు. మామూలుగా రొటీన్ తిరుగుతూనే ఉంటాం టీ తాగనికి. సాయంత్రం టీ తాగనికి పోయినాము. పోయిందంటే మేము ముగ్గురం కూర్చొని మాట్లాడుకుంటున్నాము క్యాజువల్గా టీ తాగుతా. వీడు నీలాపురం చాంద్ బాషా అనేటోడు, అక్కడ అవతార్ గౌస్ అనేటోడు, అతనితో పాటు క్రికెట్ బుక్ అబ్బు అనేటోడు, వీళ్ళందరూ కలిసి ఏం చేసినారంటే ఆడికి వచ్చినారు లైవ్లోకి. లైవ్లోకి వచ్చి సినీ హబ్ దగ్గర పక్కన టీ బంక్లోనే ఆ లొకేషన్ కాడికి వచ్చి, ఏ రా మీరు టీడీపీలో ఎక్కువ తిరుగుతున్నారు, ఏమేమన్నా మీ అధికారం వచ్చిందని చెప్పి మేము గమ్ము నిండిపోతాం అనుకుంటున్నావా, సంపేది సంపేదే, నాకు ఎవడో పీడీ యాక్ట్ బెస్తా అన్నాడంట కదరా, ఎవడో పీడీ యాక్ట్ బెస్తా అని చెప్పి నా మీదకి వచ్చినాడు కత్తి తీసుకొని.
ఎక్కడ లొకేషన్ ఎక్కడ అది?
మీదకి వచ్చింటే దొబ్బినా నేను. దొబ్బినంటే ఏరా సోహెల్గా ఎక్కువ ముక్తారాన్నం బడి తిరుగుతున్నావు నువ్వు, ఏం ముక్తారాన్నకు చూసుకుని ఏమన్నా ఎగురుతున్నావేమో, నీకు ఈరోజు సంపేది సంపేది, నా మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి, రౌడీ షీట్ ఉంది, నేనేం భయపడను రా, జైలుకి పోతా, మళ్ళీ రేపు బెయిల్ తీసుకుని బయటికి వస్తా, దాని గురించి ఏం నేనేం భయపడను ఆ విషయంలో, సంపేది సంపేది అని చెప్పి కొడవలి తీసుకుని వీని మీదకి కొడతానే ఉన్నాడు. కొడతానంటే ఇంకా మేము ఇద్దరం పోయి ఇతనికి ముందు పట్టుకొని వెనక్కి లాగినాము. లాగుతానే మా మీదికి వస్తున్నాడు, లాగుతా అంటే మా ఇద్దరి మీదకి వస్తున్నాడు. ఇంకా వీనికి బండిలో కూర్చోబెట్టుకుని చక్కగా నేరుగా పెద్ద ఆసుపత్రికి వచ్చినాము. వచ్చి ఇంకా సార్ వాళ్ళకి అందరికీ ఇంటిమేషన్ ఇచ్చేసినాము, సార్ ఇట్లా ఇట్లా జరిగింది చూడండి సార్, ఇట్లా ఇట్లా జరిగిందని చెప్పి.
మీకు దీని తర్వాత కూడా వదిలిపెట్టేది ఏమి ఉండదు రా, కొట్టేది కొట్టేదే, కేసు పెడతావు, మళ్ళా పోతా మళ్ళా బయటకు వస్తా మళ్ళా కొట్టేదే అంటున్నాడు. ఓపెన్గా చెప్తున్నాడు క్లారిటీగా, మళ్ళా కొట్టేదే, పోతా బయటకు వస్తా మళ్ళా కొట్టేదే అంటున్నాడు.